Hi friends, welcome to my channel. Kaushiki భయం భయంగా ఆ కేక్ని నెట్టేస్తూ, వద్దు ఆ కేక్ని తినకండి, అందులో విషం కలిసింది, అందరూ చచ్చిపోతారు అని భయం భయంగా వణుకుతూ అంటూ ఉండగా, ఏమైందమ్మి ఇలా మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటూ, అందులో విషం కలవలేదు, ఏం కలవలేదు, నేను తింటాను అని నోట్లో పెట్టుకోబోతూ ఉండగా కౌశికి నెట్టేసి, లేదు పిన్ని వద్దు పిన్ని, చచ్చిపోతావు పిన్ని అని కేక్ని నెట్టేస్తూ ఉంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా అని నిషిక అడుగుతూ ఉంటుంది. దాంతో కౌశికి షాక్ అవుతుంది. అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. మామయ్య మామయ్య వచ్చి అందులో విషం కలిపి మన ఫ్యామిలీ అందరినీ చంపాలని చూస్తున్నాడు, నా మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాడు అని అరుస్తూ ఉంటుంది. అక్కడున్న లాయర్, చనిపోయిన మీ మామయ్య వచ్చి మీ కుటుంబాన్ని చంపాలని చూస్తున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. అవును అవును అంటుంది కౌశికి. ఇక ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అసలు? చనిపోయిన అతను రావడమేంటి, మనల్ని చంపడమేంటి? ఈ కేక్లో విషం కలుసుందన్నది అబద్ధం, నేను నిరూపిస్తా అని అంటూ కేక్ని తీసుకొని తినిబోతుండగా ఇక కౌశికి, వద్దు నిషిక, నిజంగా చచ్చిపోతావు, ప్లీజ్ వదిలేయ్ అని అంటూ నెట్టేయబోతూ ఉండగా బలవంతంగా నిషిక కేక్ తిని, చూసారా నాకేం జరగలేదు, అందులో విషం కలవలేదు, ఇప్పటికైనా అర్థమవుతుందా మీకు అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడున్న కంపెనీ షేర్ హోల్డర్స్, అక్కడున్న లాయర్ అందరూ అవాక్కవుతారు. ఇక లాయర్, మీకు మతిస్థిమితం బాగా లేనప్పుడు కేదార్ పేరు పైన ఆస్తి రాసినా కూడా చెల్లదు కౌశికి గారు అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. షేర్ హోల్డర్స్ కూడా మీకు బాగయ్యే వరకు హాస్పిటల్లో ఉండండి, ఆఫీస్ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకోకండి అని అంటూ వాళ్ళు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక సుధాకర్ దగ్గరికి వచ్చి, నేను పిచ్చిదాన్నని నువ్వు కూడా నమ్ముతున్నావా బాబాయ్ అని అంటుండగా సమాధానం చెప్పలేక కన్నీళ్లతో చూస్తుంటాడు సుధాకర్ నమ్మినట్టు. ఇక ఏంటక్కా ఇది పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు, ఇన్నాళ్ళు ఇంట్లో వాళ్ళకే తెలుసు కానీ ఇప్పుడు బయట వాళ్ళకు కూడా తెలిసింది అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక హాస్పిటల్కి వెళ్ళిపో అక్క నువ్వు అని అంటుంటుంది కాచి. ఇక యువరాజ్ కూడా నీ పిచ్చితో మమ్మల్ని ఏదైనా చేస్తావేమో అని భయంగా ఉందక్క అని అంటూ ఉండగా, వీటన్నిటికీ కొన్ని రోజులు దూరంగా ఉండండి వదినా అని అంటుంటుంది నిషిక. ఆ మాటలన్నీ భరించలేక కౌశికి బాధపడుతూ, యువరాజ్ ఫోన్ చేయి హాస్పిటల్కి, నేను వెళ్తాను అని అంటూ ఉండగా జగదాత్రి కేదార్లు ఇద్దరు వద్దుకుంటూ ఉంటారు. వదిన ఆగండి ప్లీజ్ ఆలోచించండి అని అంటుండగా లేదు అని అంటూ అక్కడ నుండి పరుగున రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ పరంధామయ్య విషం కలపడం, ఆ కేక్ని నిషిక తినడం, ఇక నిషిక, వైజయంతి, యువరాజ్, కాచి అన్న మాటలని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. ఎందుకు వచ్చారు మీరు ఇప్పుడు? నాతో ఎవరికి మాట్లాడాలని ఉండదు, నేను ఎవరితో మాట్లాడను, హాస్పిటల్ వ్యాన్ వచ్చాక వెళ్ళిపోతాను, మీరు వెళ్ళిపోండి అని అంటుండగా వదినా అంటుంది జగదాత్రి. ఓహో, మీరు కింద పిచ్చిదాన్ని అనలేదు కదా, అందుకే వచ్చారా, అందుకే అనడానికి ఇక్కడున్నారా అని అంటూ ఉండగా, ఎందుకు వదినా ఇలా మాట్లాడుతున్నారు, మీకేం కాలేదని మీకు తెలుసు, మాకు తెలుసు, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు చెప్పేది మేము నమ్ముతున్నాం వదినా అని అంటూ ఉంటుంది జగదాత్రి. నా కుటుంబ సభ్యులే నన్ను నమ్మట్లేదు కదా అని అనగానే జగదాత్రి కౌశికిని వాటేసుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇక నా వల్ల కాదు, నేను యుద్ధం చేయాల్సి వస్తే నా కుటుంబం గురించి యుద్ధం చేస్తానే తప్ప నా కుటుంబంతో చేసే యుద్ధంలో నేను గెలవలేను, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని బాధగా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక ఓదార్చలేక మాకు కాస్త టైం ఇవ్వండి వదిన అని అంటూ జగదాత్రి కేదార్లు అక్కడి నుండి వచ్చేస్తారు. ఇక జగదాత్రి కేదార్లు ఏంటిది యువరాజ్ ఇలా చేస్తున్నాడేంటి అని అంటూ ఉండగా, మనం ఇప్పుడు వదిన తప్పు చేయలేదని నిరూపించడం తప్ప మనకేం ప్లాన్ లేదు, ఆల్రెడీ సీసీటీవీ కెమెరాస్ అన్నీ యువరాజ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కాబట్టి మనం బక్స్ పెట్టాం కదా ఇంటి చుట్టూ, వాటిని ఓపెన్ చేసి చూడాలి అని అంటూ ఆ బక్స్ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు జగదాత్రి కేదార్లు. ఇక ఒక టీషర్ట్ పాయింట్ వేసుకున్న వ్యక్తి ఫేస్కి మాస్క్ పెట్టుకొని దొంగ దారి ద్వారా ఇంట్లోకి రావడం, మళ్ళీ ఆ తర్వాత 1 అవర్ తర్వాత డస్ట్బిన్లో ఏదో ఒక బాటిల్ పారేసి వెళ్ళిపోవడం అంతా గమనిస్తూ ఉంటారు. ఇక బాడీ లాంగ్వేజ్ ప్రకారం మామయ్యలాగానే ఉన్నాడు అని అంటూ ఉంటాడు కేదార్. డస్ట్బిన్లో ఏముందో చూద్దాం పదా అని అంటూ డస్ట్బిన్లో వెళ్ళి వెతుకుతారు జగదాత్రి కేదార్లు. ఇక అక్కడ ఒక విషం బాటిల్ కనబడుతుంది. వదిన చెప్పింది నిజమే అని అంటుంది జగదాత్రి. ఇక ఈ బాటిల్ ఏ మెడికల్ షాప్లో కొన్నారో తెలిస్తే ఆ వ్యక్తి వివరాలు కూడా తెలుస్తాయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. రమ్యకి కాల్ చేసి ఆ విషం బాటిల్ ఫోటో పెట్టి ఏ మెడికల్ షాప్లో తీసుకున్నారో నాకు అర్జెంటుగా ఇన్ఫర్మేషన్ కావాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ మనం చుట్టుపక్కల వెతుకుదాం పదా మెడికల్ షాపులలో అని అనగా అలాగే అంటూ వెతకడానికి బయలుదేరతారు జగదాత్రి కేదార్లు. ఇక వైజయంతి, నిషిక, యువరాజ్ ఆ బాలరాజుతో మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ కావాలంటే పిలవండి, ఈసారి పూర్తిగా పిచ్చిదాన్ని చేస్తా కౌశికిని అని అంటుండగా ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ బయటికి రాకుండా అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాం అని నిషిక అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా సేపట్లో కౌశికి పిచ్చి ఆసుపత్రికి వెళ్తుంది అని. ఇక మెడికల్ షాప్కి వెళ్ళిన జగదాత్రి కేదార్లకి కిరణ్ ఫోన్ చేసి ఆ షాప్ అడ్రస్ పెడతాడు. అప్పుడే సురేష్ నుండి కాల్ వస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళారన్నయ్య అని అడుగుతుండగా ఒక స్టోరీ రైటింగ్ మీద వెళ్ళానమ్మా, ఏమైంది అని అడుగుతుండగా నేను ఒక లొకేషన్ పెడుతున్నాను బావా, అర్జెంటుగా ఇక్కడికి వచ్చేయ్ అని అంటూ లొకేషన్ షేర్ చేస్తాడు కేదార్. ఇక ఆ ఫోటోని చూపించి మెడికల్ షాప్ అతనికి ఈ బాటిల్ తీసుకెళ్ళిన వ్యక్తి డీటెయిల్స్ కావాలి, సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అంటూ వాళ్ళ పోలీస్ ఐడెంటిటీని చూపిస్తూ ఉంటారు జగదాత్రి కేదార్. ఇక సీసీటీవీ ఫుటేజ్ చూడగా అందులో బాలరాజు కనబడతాడు. బాలరాజుని చూసి ఆశ్చర్యపోతారు జగదాత్రి కేదార్లు. ఇక వాళ్ళు ఏమైనా మేకప్లో ఉన్నారా అని మెడికల్ షాప్ అతన్ని అడుగుతుండగా లేదు, నార్మల్గానే ఉన్నాడు అని ఆ మెడికల్ షాప్ అతను అనగా ఫుటేజ్ డీటెయిల్స్ అంతా మొబైల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వమంటుంది జగదాత్రి. ఆ తర్వాత సురేష్ని కలుస్తారు. ఏం జరిగింది అని సురేష్ అడుగుతుండగా ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తాడు కేదార్. అది చూసి షాక్ అవుతాడు ఆ సురేష్. ఎవరితను అని జగదాత్రి అడుగుతుండగా మా నాన్నకి కవల పిల్లాడు బాలరాజు బాబాయ్ అని అంటూ అతను చేసిన అక్రమాలు, 15 ఏళ్లకే అతను వెళ్ళిపోవడం, 15 ఏళ్ళు అవుతుంది నేను చూసి, లాస్ట్ టైం డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు, మా డాడీకి అతనంటే ఇష్టం ఉండదు కాబట్టి అతని గూర్చి మేము వివరం మాట్లాడం అని అంటూ ఉంటాడు సురేష్. అందుకే వదినకి తెలియదేమో అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఇతని గురించి ఎందుకు అడుగుతున్నారు అని అంటూ ఉండగా ఇంట్లో జరిగిందంతా చెప్పి కౌశికి భయపడడం, ఇప్పుడు పిచ్చాసుపత్రికి కౌశికిని పంపించాలని ప్లాన్ చేయడం అన్నీ చెప్పేస్తుంది జగదాత్రి. అంటే బాబాయ్ మా నాన్నలా వచ్చి కౌశికిని భయపెట్టి ఇలా చేశాడన్నమాట అని అంటుండగా ఎక్కువ టైం లేదు వదినకి, ఇప్పుడు బాబాయ్ ఎక్కడున్నారో తెలీదు, తొందరగా పట్టుకోవాలి, లేదంటే వదినని కాపాడుకోవడం చాలా కష్టమవుతుంది అని జగదాత్రి అంటుండగా ఆలోచనలో పడిపోతాడు సురేష్. అప్పుడే జగదాత్రి ఒక అద్భుతమైన ప్లాన్ చేస్తుంది. ఇక బాలరాజుని కౌశికి అందరి ముందు నిలబెట్టి నిజం కక్కించాక యువరాజ్ నిషికాల పరిస్థితి ఏంటో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.